Hello hi అండి, welcome back to New Golden Properties. నా పేరు ముజీబ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడి వన్ సెంటర్లో దేవినేని ఉమా గారి ఇంటి బ్యాక్ సైడ్ అయితే గ్రూప్ హౌస్లో మనకు ఈ ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనకు ఈస్ట్ నార్త్ కార్నర్లో వచ్చిందండి. రెండు ఫేస్లు ఉన్నాయండి ఈ ఫ్లాట్కి అయితే. ఈ ఫ్లాట్ మనకు 2 BHK flat అండి. ఒకటి ఇది మెయిన్ బెడ్రూమ్ అనమాట. ఈ మెయిన్ బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. కొద్దిగా అయితే ఈ ఇంటికి అయితే వర్క్ అయితే ఉందండి, బాగా యూస్ చేయట్లేదు. అందుకనే మొత్తం కబోర్డింగ్ వర్క్ మొత్తం మళ్ళీ చేయించుకోవాల్సి వచ్చిందండి. మొత్తం చెదలైతే పట్టేసి ఉన్నాయండి. తర్వాత అవుట్ గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్ కూడా కొద్దిగా రస్ట్ అయితే వచ్చిందండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ హాల్ అన్నమాట. ఇది మనకు టీవీ కమోడ్ లాంటివి ఇచ్చారండి. ఇప్పుడు బిఫోర్ ఉండే వాళ్ళ ఫర్నిచర్ కూడా అట్లాగే వదిలేసి వెళ్ళిపోయారండి వాళ్ళు. ఇది మనము ఫ్లాట్ సేల్ చేసేటప్పుడు బ్యాంక్ వాళ్ళు అయితే రికవరీ చేసేసుకొని ఓన్లీ ఫ్లాట్ అయితే ఇస్తారండి. ఫర్నిచర్ ఏది కూడా మనకు ఆక్షన్లో పెట్టలేదు, ఓన్లీ ఫర్ ఫ్లాట్ అయితే పెట్టారు. ఇది మొత్తం వచ్చేసి 920 SFT అండి. 2 వీలర్ పార్కింగ్ ఉంది. ప్లింత్ ఏరియా 800 SFT. ఇదిగోండి చూసారండి, ఇది దేవినేని ఉమా గారి ఇంటి బ్యాక్ సైడే అనమాట. కామన్ వచ్చేసి మనకు 100 అనమాట. ఓన్లీ 2 వీలర్ పార్కింగ్ అండి. మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఏమైనా తెలుసుకోవాల్సి వస్తే మాకు కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు. ఇప్పుడు మీకు విజిటింగ్ కావాలంటే కూడా 1 డే బిఫోర్ అయితే మాకు చెప్పండి, లేకపోతే మార్నింగ్ ఫోన్ చేసినా సరే ఈవినింగ్ లోపు విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. Thank you.